Ibrahimpatnam మండలం రాయపోల్కి సమీపంలో ఒక కానిస్టేబుల్ ని దారుణంగా హత్య చేయడం జరిగింది. ఈ రోజు మార్నింగే ఆ ఇన్సిడెంట్ కూడా జరిగింది. యాక్చువల్లీ కానిస్టేబుల్ పేరు వచ్చేసి నాగమణి. ఆమె కేవలం 27 సంవత్సరాలు, కానిస్టేబుల్ ఉద్యోగం కొట్టింది అండ్ చాలా హ్యాపీగా ఉంది. కానీ ఆమె 15 రోజుల క్రితమే లవ్ మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. ఈ లవ్ మ్యారేజే ఇప్పుడు కానిస్టేబుల్ హత్యకు కారణం అన్నట్టుగా పోలీసులు కూడా అనుమానిస్తున్న పరిస్థితి. ఎందుకంటే సీన్ ఆఫ్ ఎఫెన్స్ లో చూసినప్పుడు కూడా అక్కడ పూర్తిగా ఆమె విధుల కోసము హయత్ నగర్ లో ఆమె కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తోంది. ఈ రోజు మార్నింగ్ షిఫ్ట్ నాగమణిది. అయితే ఆమె విధులు నిర్వహించడానికని పొద్దున్నే హయత్ నగర్ కి బయలుదేరడం జరిగింది. ఆ మార్గ మధ్యలో అంటే రాయపోల్కి సమీపంలో కార్తోని ఢీకొట్టి నాగమణిని హత్య చేయడం జరిగింది. ఆమె వెళ్తున్నటువంటి ఈ బైక్ ఏదైతే ఉందో ఆ బైక్ మీదకెళ్ళి కింద పడిపోయింది కార్ ఢీ కొట్టగానే. అండ్ ఒక్కసారిగా ఆ కార్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దిగి ఆమె మీద కత్తితో దాడి చేయడం జరిగింది. అండ్ ఇంకోటి ఏంటంటే మెడ మీద పూర్తిగా మెడని కట్ చేసే ప్రయత్నం చేసినట్టుగా స్పష్టంగా మనకైతే అర్థమవుతుంది. పూర్తిగా రక్తపు మడుగులో నాగమణి అక్కడికక్కడే చనిపోయినట్టుగా కూడా పోలీసులు నిర్ధారించడం జరిగింది. అయితే ఇది పూర్తిగా పరువు హత్య అన్నటువంటిది భావిస్తున్నారు పోలీసులు కూడా. అండ్ సీన్ ఆఫ్ ఎఫెన్స్ లో కూడా ఈ నాగమణికి తమ్ముడున్నాడు. ఆయన పేరు వచ్చేసి పరమేష్. ఈ పరమేషే హత్య చేసి ఉంటాడు అని, అంటే కుటుంబ సభ్యులే ఈ హత్య చేసి ఉంటారని పోలీసులు కూడా అనుమానిస్తున్నారు. అండ్ ఈయన అంటే నాగమణి తమ్ముడు పరమేష్ మీదే పూర్తిగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అండ్ ఈ పరమేష్ ని పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకొని ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్న పరిస్థితి. అయితే కార్ చూసినా లేకపోతే అక్కడ సీన్ ఆఫ్ ఎఫెన్స్ లో చూసినా కూడా నాగమణి కేవలం 15 రోజుల క్రితమే కులాంతర వివాహం, అంటే కుటుంబ సభ్యులకు ఏ మాత్రం ఇష్టం లేని వివాహం, మా పరువు పోయింది పూర్తిగా, ఎంత చెప్పినా కానిస్టేబుల్ నాగమణి కుటుంబ సభ్యులు వాళ్ళు పూర్తిగా ఈ లవ్ మ్యారేజ్ ని వ్యతిరేకించారు. నువ్వు చేసుకోవద్దు, మా కుటుంబ పరువు పోతుంది, నీకు అసలు ఏ మాత్రం పట్టి లేదా, ఎందుకని ఇట్లా కులాంతర వివాహం ఎందుకు చేసుకుంటున్నావు, మాకు ఇష్టం లేదు అనేటువంటి మాట చెప్పినా కూడా నాగమణి ఏ మాత్రం వినకుండా లవ్ మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. అక్కడే సమీపంలో ఉన్నటువంటి ఒకతన్ని లవ్ మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, నాగమణి చేసుకున్నటువంటి వ్యక్తి వాళ్ళకంటే చిన్న స్థాయి, చిన్న కులం వాడు అన్నటువంటి ఇన్ఫర్మేషన్ అయితే అందుతోంది. ఏ కులం ఏంటి అనే ఇన్ఫర్మేషన్ అయితే తెలీదు. బట్ ఈ నాగమణి ఎవరైతే ఉన్నారో ఆమె కులం కంటే కూడా పూర్తిగా కింది స్థాయి కులం వాడిని ప్రేమించింది, పెళ్లి చేసుకుంది. ఇది కుటుంబ సభ్యులకి ఏమాత్రం ఇష్టం లేదు. ఎస్పెషల్లీ తమ్ముడు, అంటే అమ్మ నాన్న కొంతవరకు మనకు తెలుసు, ఒకవేళ పిల్లలు ఎవరైనా సరే వాళ్ళకి ఇష్టం లేని పెళ్లి చేసుకున్నప్పుడు ఏ తల్లిదండ్రులు అయినా బాధపడుతూ ఉంటారు. అండ్ కొన్ని టైమ్స్ చాలా రోజుల వరకు వాళ్ళు కోలుకోలేని సిచ్యువేషన్ ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం తమ్ముడు ఎవరైతే పరమేష్ ఉన్నాడో అతను మాత్రం ఈ పెళ్లిని జీర్ణించుకోలేకపోయాడు. కులం తక్కువ వాడిని మా అక్క పెళ్లి చేసుకోవడం ఏంటి, నలుగురు అండ్ వాళ్ళ ఉన్నటువంటి కుటుంబ సభ్యులు, వాళ్ళ రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో చాలా తక్కువగా చూస్తున్నారు మనని. ఇట్లా అక్క ఇట్లాంటి కులాంతర వివాహం చెప్పినా కూడా వినకుండా చేసుకుంది, మన పరువు పూర్తిగా పోయింది, నేను తల ఎత్తుకొని తిరగలేకపోతున్నా, నా ఫ్రెండ్స్ కావచ్చు లేకపోతే మన ఉన్నటువంటి బంధువులు కావచ్చు, వాళ్ళు చాలా చులకనగా మాట్లాడుతున్నారు మన గురించి, సో నేను ఇది ఏమాత్రం సహించలేను అన్నటువంటి మాట ఎప్పుడైతే నాగమణి లవ్ ఇష్యూ తెలిసిన తర్వాత కూడా చాలా టైమ్స్ పరమేష్ వాళ్ళ అక్కకు కానీ వాళ్ళ తల్లిదండ్రులకు కానీ ఆమెకు చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ చాలా టైమ్స్ ఆమెను దగ్గర బంధువులతో కూర్చోబెట్టి మాట్లాడించే ప్రయత్నం కూడా చేశారు. అయినా సరే నాగమణి వినకుండా ఇప్పుడు ఆ దగ్గర ఉన్నటువంటి ఆ చుట్టుపక్క అంటే ఆ ఊరు పక్కనే వాళ్ళకి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి, ఎప్పటి నుంచో పరిచయమైనటువంటి వ్యక్తి, ఎప్పటి నుంచో లవ్ చేసుకుంటున్నటువంటి వ్యక్తిని కుటుంబ సభ్యుల్ని ఎదిరించి పెళ్లి చేసుకోవడం ద్వారానే ఇప్పుడు ఈ హత్య జరిగినట్టుగా పోలీసులు అయితే భావిస్తున్నారు. అండ్ ఎవరో కాదు, నాగమణి తమ్ముడే ఈ హత్య చేసినట్టుగా అయితే ప్రాథమికంగా ఒక నిర్ధారణకు కూడా పోలీసులు రావడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు చెప్తుంది కూడా అదే. 15 రోజుల క్రితం నాగమణి లవ్ మ్యారేజ్ చేసుకుంది. లవ్ మ్యారేజే ఈ హత్యకు కారణంగా మేమైతే భావిస్తున్నాం. ఆ దిశగానే మేము ఇన్వెస్టిగేషన్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఇది పూర్తిగా ఆల్ ఆఫ్ సడన్ జరిగింది కాదు, పక్కాగా వాళ్ళ తమ్ముడే పూర్తిగా రెక్కీ నిర్వహించి వాళ్ళ అక్క ఎప్పుడు బయటికి వెళ్తుంది, ఇంటి నుంచి బయటకి ఎప్పుడు వెళ్తుంది, ఆమె డ్యూటీకి ఎన్ని గంటలకు వెళ్తుంది, ఎప్పుడు హత్య చేయొచ్చు అనేది పూర్తిగా తమ్ముడు రెక్కీ నిర్వహించిన తర్వాతనే ఇదంతా చేసినట్టుగా పోలీసులు అయితే భావిస్తున్నారు. పూర్తిగా విచక్షణారహితంగా అక్క అనేది కూడా ఏ మాత్రం ఆలోచించకుండా కార్తోని ఢీ కొట్టడం, ఆ తర్వాత కత్తితో దాడి చేసి పొడి చేయడం, వెంటనే నాగమణి కూడా అక్కడికక్కడే రక్తపు మడుగులో చనిపోవడం, ఇదంతా క్షణంలోనే, చాలా కొద్ది క్షణాల్లోనే జరిగిపోయిన పరిస్థితి. ఒక్కసారిగా తమ్ముడే అక్కను హత్య చేయడంతో ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు అంటే పూర్తిగా ఈ హత్య కలకలం రేపుతోంది. Because ఇంకా కూడా ఇట్లా కులాంతర వివాహాలని వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారా, పరువు హత్య చేసే వాళ్ళు కూడా ఉన్నారా, అక్కడక్కడ మనం వింటూ ఉన్నాం. బట్ ఇదైతే పూర్తిగా అంటే పరువు హత్యగానే పోలీసులు కూడా భావిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది.